అందరికి నమస్కారం తాడేపల్లి పట్టణంలో శ్వేతనగరంఘాట్ సమీపంలో గంగాయి అమ్ముతున్నారన్న సమాచారం మీద గత కొన్ని రోజులుగా పెట్టడం జరిగింది ఇందులో భాగంగా రాత్రి మేము మా పోలీసు టీము రైడ్ చేయగా పుష్కర పుష్కర్ఘాట్ శీతానగరం పుష్కర్ ఘాట్ సమీపంలో ముగ్గురు వ్యక్తుల్ని కస్టడీలో తీసుకోవడం జరిగింది వాళ్ళు బండిరెడ్డి నందు బండిరెడ్డి అఖిల్ అవధోతల భాగ్ ముగ్గురు వ్యక్తులను కూడా అదుపులో తీసుకోవడం జరిగింది వాళ్ళ అధ్యయనాల నుంచి గంజాయి సుమారు కేజీ ఆరు వందల గ్రాములు గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ కేజీ ఆరు వందల గ్రాములు కూడా ప్యాకెట్స్ రూపంలో ఉన్నాయి ఒక్కో ప్యాకెట్ పదకొండు గ్రాములు పన్నెండు గ్రాములు ఆరు గ్రాములు మొత్తం మొత్తం వేయించు కేజీ ఆరు వందల గ్రాములు ఉంది ఈ వీళ్ళు ఒక్కో ని వైజాగ్ సమీపం నుంచి తీసుకొస్తున్నారు వైజాగ్ దగ్గర లో అక్కడ నుంచి తీసుకొస్తున్నారు తీసుకొచ్చి ఇక్కడ ప్యాకెట్స్ రూపంలో పది గ్రాములు పదకొండు గ్రాములకి అట్లా ప్యాకెట్ తయారు చేసి ఒక్కో ని ఐదు వందలకి వేస్తున్నారు ఈ సమాచారం మీద గత రెండు రోజులుగా దీని మీద వాళ్ళని పక్కా సమాచారంతో వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది ముగ్గురు మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది ఈరోజు కోర్టులో ఆధారపరుస్తాము ఈ ఈ సమాచారం ప్రజలందరూ కూడా దీని పట్ల సమాచారం కానీ మాకు పోలీసులకు ఇవ్వగలిగితే పూర్తిగా ఈ గంజాయి రూపు మాపేందుకు ప్రజలు సహకరించినట్టు ఉందని సందర్భంగా తెలియజేస్తా లేదండి ఇందులో వీళ్ళు ముగ్గురు కూడా హ్యాబిచోల్స్ హ్యాబిచోల్ గతంలో నందు అతనికి విజయవాడ వైజాగ్ అన్నీ కూడా కేసులు ఉన్నాయి సేమ్ ఉన్నాయో కేసులే ఉన్నాయి ఇందులో ఒక అతను మాత్రం అఖిలే మాత్రం ఫస్ట్ కేసు మహానాడు ഗുരുവോട് മഹനാടി മഹനാടി സാഹിത്യ പലയെൻ്റ് കോട്ട്